నాడు ఆర్టీసీలో మహిళలని కండక్టర్లుగా పెట్టాం అలాగే మహిళలకు షీ ఆటోలు ఇచ్చాం ఇప్పుడు ర్యాపిడోతో ఒప్పందం చేసుకున్నాం ఏంటమ్మా మీకు అందరికీ జ్ఞాపకం నేను లాంగ్ బ్యాగ్ ఆర్టీసీలో కండక్టర్లు పెట్టారు జ్ఞాపకం ఉన్నారా ఇప్పుడు కండక్టర్లు అప్పుడు తీసుకునే నిర్ణయం అందరూ అన్నారు ఆడవాళ్ళు కండక్టర్లు అన్నారు కాదు ఆర్టీసీ బస్సుల్లో డ్రైవర్లుగా కూడా పెడతారని చెప్పారు కానీ ముందుకు రాలా వచ్చుంటే డ్రైవర్లుగా కూడా పెట్టేవాడిని ఈరోజు మీ అందరూ ధైర్యంగా ఉండాలి అన్ని రంగాలలో మగవారితో దీటుగా మనం పనిచేయాలి అందుకనే ఈ రోజు ఆటోల్లో కూడా మీరు షీ ఆటో కింద ఆడబిడ్డలే డ్రైవ్ చేసే పరిస్థితి వస్తుంది ర్యాపిడో ఉంది మీరు ఎక్కడున్నా కూడా మీకు అవి ఇన్ఫర్మేషన్ ఇస్తారు ఎక్కడ పికప్ చేసుకోవాలి ఎక్కడ డ్రాప్ చేయాలని ఆటోమేటిక్ డబ్బులు కూడా వాళ్ళకి వెళ్ళిపోతాయి ఆ డబ్బులు మీకు ఆటోమేటిక్ డిడక్ట్ చేస్తూ ఉంటారు ఇంకో పక్కన మోటార్ బైక్లు కూడా మీరు ఎవరైనా డ్రాప్ చేయగలిగితే మోటార్ బైక్లు కూడా ఇప్పిస్తాం ఇప్పుడే నేను అడిగాను ఎటు కి వెళ్తా ఉంటాం కాబట్టి అప్పుడప్పుడు మోటార్ లో కూడా డ్రాప్ చేసి అదనంగా డబ్బులు సంపాదించుకుంటామని ఆడబిడ్డలు చెప్పే పరిస్థితికి వచ్చారు మీరు సొంత వాహనాలంటే చేరచ్చు దానివల్ల అదనపు ఆదాయం వస్తుంది నేను ఆలోచించేది వినూత్నమైన ఆలోచనలు మీకు అందుబాటులో తెస్తాను నా ఆలోచనల్ని అందిపుచ్చుకోవడం మీ బాధ్యత అందుకే ర్యాపిడ్ కూడా తీసుకొచ్చాం ఇలాంటి వ్యవస్థలను ఈ రోజు ఒక ఇరవై ఐదు వ్యవస్థలు తీసుకొచ్చాం నా ఆలోచన ఒకటే ఒక లక్ష మంది పారిశ్రామిక వేతల్ని ఈ ఒక్క సంవత్సరంలో తయారు చేయాలన్న ఆలోచన ఒక లక్ష మంది ఆడవాళ్ళల్లో మహిళల్లో ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేయాలనేది నా ఆలోచన అది అగ్రిమెంట్ చేశాం ఇది అమలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడకు వచ్చిన వారందరికి కూడా డీటెయిల్స్ అన్ని పంపిస్తా